హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నువ్వు బాధపడకత్తా, నేను రామ్తో మాట్లాడతాలే అంది అవని. కానీ రామ్ తను చెప్పేది వింటాడా అనుకునింది మనసులో. చాలా రోజుల తరువాత తన కౌగిలిలో ఉన్న అవనిని మనస్ఫూర్తిగా హత్తుకున్నాడు రామ్. అవి ఎన్ని రోజులయ్యిందే ఇలా హత్తుకొని అని రామ్ అంటున్న మాటలు విని కళ్ళు మూసుకొని నిద్ర నటించింది అవని. అవని నిజంగానే నిద్రపోతోందేమో అని రామ్ కూడా నిద్రలోకి జారుకున్నాడు. కానీ వారం రోజులుగా రోజూ ఇదే జరగడంతో రామ్ అవనిని సీరియస్గా చూశాడు. గుడ్ నైట్ రామ్ అని అతని చేతి మీదకు చేరిన అవని ఏంటి అలా చూస్తున్నావు అంది. హో ఇప్పుడు నీకు నిద్ర వస్తోందా అని రామ్ అనడంతో అదేం క్వశ్చను అని కళ్ళు మూసుకుంది అవని. రామ్ మాత్రం అవనినే చూస్తుంటే రామ్ నిద్రపోయాడా లేదా అని ఒక కన్ను తెరిచి రామ్ని చూసిన అవని తన కళ్ళల్లోకే చూస్తున్న రామ్ని చూసి దొరికిపోయిన దొంగలా చూస్తూ లైట్ ఆఫ్ చేయి అంది మరోవైపు తిరుగుతూ. లైట్ ఆఫ్ చేసి అవని పక్కన కొంచెం దూరం జరిగి రామ్ పనుకోవడంతో తనకి తగలని అతని స్పర్శకి అవని వెనక్కి తిరిగి రామ్ని చూసింది. బెడ్ చివరికి ఉన్న రామ్ దగ్గరకు జరుగుతూ వెళ్ళి అతనిపై చేయి వేసింది. చిన్నగా అవని చేతిని తీసి బెడ్పై పెట్టాడు రామ్. ఏమైంది సార్ అలిగారా అని రామ్ భుజంపై వంగి రామ్ బుగ్గపై ముద్దు పెట్టింది అవని. అయినా రామ్ అలాగే ఉండడంతో ఏమైందిరా అంది అవని రామ్ని బలం బలవంతంగా తన వైపుకి తిప్పుకొని. భారంగా చూస్తున్నా. ఎందుకు నిద్ర నటిస్తున్నావవి? నేను నైట్ నువ్వు ముందు నిద్రపోయినట్లు నటించినా నేను నిద్రపోయాక నీకు నిద్ర రాకపోవడంతో ఫోన్ తీసి ఆర్డర్స్ చెక్ చేసుకుంటూ అర్ధరాత్రి వరకు గడిపావు. రాత్రే అడుగుదామనుకున్నా, సరేలే మధ్యలో మెలకువ వచ్చిందని నాకు నేనే సర్ది పెట్టుకున్నా. కానీ ఈరోజు కూడా కన్ఫర్మ్ చేసుకున్నాకే అడుగుతున్నా అన్నాడు రామ్. మౌనంగా ఉన్న అవనిని చూసి ఇదిగో ఇలా సైలెంట్గా ఉంటావేం అడిగినా, అందుకే నా పాటికి నేను ఒక సైడ్ పడుకొని నిద్రపోతున్నా, నువ్వు నిద్రపో అని రామ్ దూరం జరగడానికి చూడడంతో అబ్బా ఆగురా అని రామ్ చేతిని పట్టుకొని అమ్మ అత్త నీకు దూరంగా ఉండమన్నారు కొన్ని రోజులు అంది అవని. ఎందుకు అంటూ మొహం చిట్లించాడు రామ్. ఎందుకంటే నీకు ఇలా జరిగాక నీలో ఆ సిమ్టమ్స్ అలాగే ఉంటాయని కొన్ని రోజులు మన ఇద్దరిని దూరంగా ఉండమని చెప్పారు అంది అవని.
ఎన్ని రోజులు అని విసుగ్గా అడిగిన రామ్ని చూసి జస్ట్ నెల రోజులే రామ్ అంది అవని. జస్ట్ నెల ఏంటే నెల అని అవని చేతిని వెనక్కి మడిచి నా నుంచి నెల రోజులు దూరంగా ఎలా ఉంటావే అంటూ రెండేశాడు రామ్. తల వెనక్కి తిప్పి రామ్ని చూసి నీరసంతో జ్వరంతో ఆ వారం రోజులు ఎలా ఉన్నావో నీకు తెలుసా? నిన్ను మళ్ళీ ఆ పరిస్థితుల్లో చూడడం కన్నా ఈ నెల రోజులు దూరం నాకు పెద్ద కష్టం కాదు అంది అవని. అవని మాటల్లో బాధ అర్థమై ఆమె చేతిని వదిలి అవనిని తన వైపుకు తిప్పుకొని హత్తుకుంటూ నీ బాధ నాకు అర్థమైందే. కానీ అమ్మ వాళ్ళ మాటలు విని నాకు చెప్పను కూడా చెప్పకుండా ఇలా ఉంటే ఎలాగే? వాళ్ళకేం తెలుసు, వాళ్ళు అలాగే అంటారు అన్నాడు రామ్. ఇందుకే నువ్వు ఇలా అంటు అంటావనే వాళ్ళు నీకు చెప్పకుండా నాకు చెప్పారు అంది అవని. అవి అని అరిచి అవనిని వదిలి పైకి లేచి కబోర్డ్లో ఉన్న పేపర్ అవని చేతిలో పెట్టాడు రామ్. ఏంటిది అంటున్న అవనిని వెనక్కి తోసి ఆమెపై వాలాడు రామ్. హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు అంది అవని కంగారు పడుతూ. ఇప్పుడు కాదు, టూ డేస్ బ్యాక్ వెళ్ళాను. ఒకసారి చెక్ చేయించుకుంటే మంచిదని వెళ్తే డాక్టర్ ఒక ఇంజెక్షన్ కూడా వేశారు. నువ్వు మీ అమ్మ మీ అత్త అన్నట్లు ఇప్పుడు నాలో ఏం లేదు అన్నాడు రామ్. నిజంగానా అంది అవని. నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముందే అని అవని చేతిలో పేపర్ తీసి పక్కన పెట్టాడు రామ్. ఎలాగో ఇన్ని రోజులు ఉన్నాంగా, ఇంకొన్ని రోజులు దూరంగా ఉందాం అంటున్న అవని నడుముపై కోపంగా కొరికేశాడు రామ్. రామ్ అంది అవని అతని తలని దూరం జరుపుతూ. ఇంకొక్క వారం మాత్రమే ఈ దూరం, అది కూడా నువ్వు భయపడుతున్నావు కాబట్టి అని అవని మాట్లాడేలోపే ఆమె పెదవులు అందుకున్నాడు రామ్. ఆమె కింద పెదవిని తన రెండు పెదవుల మధ్యలోకి తీసుకుని లీక్ చేస్తున్న రామ్ మెడ చుట్టూ చేతులు వేసింది అవని. ఒకరింగిలి ఒకరు రుచి చూస్తూనే ఆమె పెదవులు వేడి నాలుకలని పెనవేశాడు రామ్. అవని సహకరణతో అప్పటి వరకు ఉన్న కోపం రామ్ నుంచి దూరమైతే నైట్ టైంలో పిన్ పెట్టని ఆమె పైటని పక్కకు జరిపాడు రామ్. అవని చేతులు తన టీషర్ట్ లోపల నుండి వీపుని తడిమేస్తుంటే అవని నుంచి దూరం జరిగిన రామ్ తన టీషర్ట్ తీసేసి అవని మెడపై తన మొహం అదిమాడు. మెడపై ముద్దలు పెడుతూ నాలుకతో రాస్తూ కొరుకుతున్న రామ్ తలని మరింత తన వైపు అదుముకుంది అవని. అవని తనకి అడ్డు చెప్పకపోవడంతో తలెత్తి అవనిని చూశాడు రామ్. అవని కూడా కళ్ళు తెరిచి రామ్ని చూడడంతో ఆమె కళ్ళలోకి చూస్తూనే అవని పెదవులు మరోసారి అందుకున్నాడు. ఆమె కళ్ళు మత్తుగా మూసుకోవడంతో తన చేతుల్లో నలుగుతున్న ఆమె నడుముని వదిలి ఆమె పరువాలకై అతని చేతులు పైకి చేరడంతో భారంగా మారిన ఆమె ఎద సంపదను బందీ విముక్తి చేయడానికి రామ్ చేతులు ప్రయత్నిస్తుంటే అవని చేతులు రామ్ జుట్టుని బంధించాయి. ఆమె బ్లౌజ్ హుక్స్ వీడిన మరుక్షణం సుతిమెత్తని పరువాలు అతని చేతిలో బందీ అయితే అతని చేతుల స్పర్శకి అవని కళ్ళు బిగుసుకున్నాయి. ఆమె చేతి వేలి గుర్తులు రామ్ మెడపై చేరడంతో అవని పెదవులు వదిలి రామ్ పెదవులు కిందకి చేరుతుంటే ఆమె గుండెల మధ్యలో ఉన్న తాళిపై రామ్ చూపులు ఆగిపోయాయి. అవి ఇది నా ప్లేస్ అని చెప్పానా లేదా అంటూ తాళిని పక్కకు జరిపి ఆమె గుండెలపై ముద్దు పెట్టాడు రామ్. నువ్వు నా మెడలో కట్టిన తాళి కాబట్టే దానికి నా గుండెలపై ఉండే హక్కు ఇచ్చాను రామ్ అంది అవని. ఎక్కడ నేర్చావే ఈ మాటలు అని అవని పెదవులపై ముద్దు పెట్టి తన చేతుల్లో నలుగుతున్న ఆమె పరువాలని వదిలి అతని చేతులు నడుముని బంధిస్తే తన గుండెలపై ఎంతసేపటికి ఆపని రామ్ పెదవుల యుద్ధానికి రామ్ అని అరుస్తూ అతని తలని పక్కకు తోసేసింది అవని. తాపం చివరి మెట్టుపై ఉన్న రామ్కి అవని తోయడంతో చెప్పలేని కోపం వస్తుండడంతో బెడ్ చివరికి సైలెంటుగా జరిగిపోయాడు రామ్. రామ్ అని బ్లాంకెట్ కప్పుకుంటూ రామ్ని వెనుక నుంచి హత్తుకుంది అవని. ఇద్దరి శరీరాలు పైభాగం వరకు నగ్నంగా ఉండడంతో మెత్తని ఆమె పరువాలు తన వీపుకి అదుముకోవడంతో కళ్ళు గట్టిగా మూసుకొని దూరం జరుగు అవి అన్నాడు రామ్. ఊహు నేను జరగను. అంత కోపం ఎందుకు? వన్ వీక్ అయినా దూరంగా ఉండాలి అనుకున్నాం కదా, అది మర్చిపోయి నువ్వు ముందుకు వెళుతుంటే ఆపడం తప్పా అని అడిగింది అవని. అవనిని సీరియస్గా చూసి ఇప్పుడు నా సిచ్యువేషన్ నువ్వు ఫేస్ చేసిన రోజు తెలుస్తుందిలే అని చెప్పి అవనిని హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు రామ్. చూద్దామని అవని నవ్వడంతో ఈ వారం తర్వాత నీకు పీరియడ్స్ టైం అని చెప్పకుండా దాచావు కదా, రేపటి నుంచి స్వీట్ టార్చర్ ఏంటో నేను చూపిస్తా మిసెస్ అవి అని మనసులో అనుకున్నాడు రామ్. ఉదయం లేచి రామ్ నార్మల్గానే ఉండడంతో అవని కూడా రిలీఫ్గా ఫీల్ అయ్యింది. కానీ రామ్ మొదలుపెట్టిన స్వీట్ టార్చర్ అవని భరించలేకపోతోంది. తనని ఎలా అయితే మధ్యలో ఆపేసిందో అలాగే అవనిని కూడా తాపం చివరి మెట్టు వరకు తీసుకెళ్లి ఒక్కసారిగా దూరం జరిపేశాడు రామ్. రామ్ అంది అవని భారంగా. నోరు మూసుకొని నిద్రపో, ఇంకా ఆరు రోజుల టైం ఉందిగా అన్నాడు రామ్. ఇప్పుడెందుకురా నా ఫీలింగ్స్తో ఆడుకోవడం అంది అవని కోపంగా రామ్ జుట్టు పట్టి పీకేస్తూ. నువ్వు నాతో ఆడుకోలేదా? అంతే ఇది కూడా అని అవని మొహం చూసి ఆమెని గుండెలపైకి తీసుకొని చిన్నగా నవ్వుకున్నాడు రామ్. పోరా ఇడియట్.
నువ్వు అని చాలాసేపటికి నిద్రపోయింది అవని. రోజు రామ్ టార్చర్ పడలేక నైట్లో శారీస్ ఆపేసి నైటీస్ వేసుకునేది అవని. అయినా తన పిచ్చి కాకపోతే శారీస్ అయితే ఏంటి, నైటీ అయితే ఏంటి, తన టార్చర్ చేస్తూనే ఉంటాడనుకునింది అవని. ఓయ్, ఈరోజు శ్రీను వాళ్ళ పాప బర్త్డే, మొన్న ఫోన్ చేశారు మర్చిపోయావా అన్నాడు రామ్. నువ్వు వెళ్ళేసి వచ్చేయ్, నాకు ఓపిక లేదు, పాపకి వెళ్ళేటప్పుడు డ్రెస్ తీసుకొని వెళ్ళు అని అవని అనడంతో సరే అని రామ్ వెళ్ళడంతో రామ్ డిన్నర్ చేసేసి వస్తాడని తెలిసి తను కూడా శారదా లక్ష్మి వాళ్ళతో కలిసి తినేసి తమ రూమ్కి వెళ్ళింది. కానీ ఎంతసేపు అయినా నిద్ర రాకపోవడంతో రామ్కి ఫోన్ చేసింది అవని. రామ్ మరో అరగంట పడుతుంది అనడంతో ఫోన్ బెడ్పై విసిరి కళ్ళు మూసుకుంది. రోజు టార్చర్ అని రామ్ని అరిచేది కానీ తను ఆ టార్చర్కి కూడా ఎంతలా అలవాటు పడిందో ఆ క్షణం అర్థమయ్యి రామ్ కోసం ఎదురు చూస్తూ ఫోన్లో గేమ్స్ ఓపెన్ చేసింది అవని. నలభై నిమిషాల తర్వాత డోర్ నాక్ చేయడంతో వచ్చింది రామని అర్థమై నవ్వుతూ డోర్ తెరిచిన అవని గుప్పుమన్న మందు వాసనకి కోపంగా రామ్ని చూస్తూ తాగావా నువ్వు అంది గట్టిగా. లేదే అని అవనిని తోసుకుంటూ లోపలికి వచ్చాడు రామ్. డోర్ లాక్ చేసిన అవని షర్ట్ బటన్స్ తీస్తున్న రామ్ ఎదురుగా నిలబడి ఇప్పుడు నిజం చెప్పు అంది రామ్ చేతిని తన తలపై పెట్టుకొని.